శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి, గత నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి అయితేనేమి, వినాయక స్వామి అయితేనేమి, వినాయక చవితి ప్రతి ఒక్క సంవత్సరము నేను నా కుటుంబం ద్వారా నేను మట్టి విగ్రహాలు ఇచ్చేది ఒక ఆనవాయితీ పెట్టుకున్నాను మా కుటుంబం ద్వారా. అది ఈ పండగ సంవత్సరంలో ఒక్కతూరు వస్తుంది. ఆ ఒక్కతూరు కూడా ఆనందంగా చేసుకోవాలా, ప్రతి ఒక్కరూ చేసుకోవాలా, అందరు కుటుంబాలు చాలా జీవితకాలం సుఖ సంతోషాలు ఉండాలా, వర్షాలు పడాలా, పంటలు రావాలా, రైతులు కానీ ఇంటి కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ పేరు పేరున బాగుండాలని ఆ విఘ్న వినాయకుని కోరుకొని ఇది పంచడం కార్యక్రమం స్టార్ట్ చేసింది. మా తల్లిగారైన చిన్నరెడ్డి కంచమ్మ సరస్వతమ్మ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇట్లా ఇలాగనే ఎన్నెన్నో చేయాలని కోరిక ఉంది. నా జీవితం ఉన్నంత వరకు నేను చేస్తూనే ఉండాలనుకున్నాను. అది ఆ స్వామి దయ, వినాయకుడు అయ్యప్ప దయ. అదే స్వామి శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప. పోతుల గ్రానిన్ కడప, పోతుల వెంకటరామరెడ్డి మీ పోతు.